ముందుగా అంద ముందుగా అందరికీ నమస్కారం అండి. ఆ గోవిందుడికి నమస్కారం చేస్తూ ఈరోజు సంపూర్ణ భగవద్గీత శ్లోకాలను చదువుదాం. ఈ గీతా పారాయణం అంటే రోజుకు మూడు శ్లోకాలు చదవడం కానీ వినడం కానీ చేయడం వల్ల మీ జీవితంలో జరిగే మార్పులను చూసి మీరే ఆశ్చర్యపోతారు. ఆ గోవిందుడు మన ప్రతి ప్రశ్నకు సమాధానం ఇస్తారు. మనం కోరే దానికంటే ఇంకా ఇంకా ఎక్కువ ఫలితాలను ఇస్తారు. గీతా పారాయణం గీతా పారాయణం చేసే ముందుగా ఆయనకు ఎంతో ఇష్టమైన ఒక మహామంత్రాన్ని చెబుతాను, శ్రద్ధగా వినండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఈ మహామంత్రాన్ని ప్రతిరోజు జపించడం వల్ల మన ప్రతి అడుగులను ఆ గోవిందుడి ఆశీస్సులు ఉంటాయి. మన జీవితం అంతా సుఖమయంగా మారుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం వలన నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అలాగే లైక్ చేయడం వల్ల మనలాంటి ఆ కృష్ణ భక్తులకు ఈ వీడియో వెళ్తుంది. మొదటి అధ్యాయం, కురుక్షేత్ర రణరంగమున సైనిక పరిశీలన. మొదటి శ్లోకం. ధృతరాష్ట్ర ఉవాచ ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేత యుయుత్సవః మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. ధృతరాష్ట్ర ఉవాచ ధృతరాష్ట్ర మహారాజు పలికెను. ధర్మక్షేత్రే తీర్థస్థానంలో, కురుక్షేత్రే కురుక్షేత్రమనే పేరు కలిగిన ప్రదేశంలో, సమవేతాః సమకూడి, యుయుత్సవః యుద్ధము చేయగోరి, మామకాః నా పక్షము వారు, పాండవ పాండుతనయులు, చ మరియు, యావ నిక్కముగా, కిం ఏమి, అకుర్వత చేశారు, సంజయ ఓ సంజయ. ధృతరాష్ట్రుడు పలికెను. ఓ సంజయ, కురుక్షేత్రములోని ధర్మక్షేత్రంలో నా తనయులు పాండుతనయులు యుద్ధం చేయగోరిన వారై సమకూడిన తర్వాత ఏమి చేశారు? భాష్యం: భగవద్గీత విస్తారంగా చదువబడే ఆస్తిక విజ్ఞాన శాస్త్రము. అది గీతా మహాత్మ్యములో సంగ్రహముగా చెప్పబడింది. మనిషి భగవద్గీతను శ్రీకృష్ణ భగవానుని సహాయముతో పరిశీలనాత్మకంగా చదివి ఎటువంటి స్వంత వ్యాఖ్యానాలు లేకుండా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలని అందులో చెప్పబడింది. అర్జునుడు గీతను భగవంతుని నుండి నేరుగా విని ఉపదేశాన్ని అర్థం చేసుకున్నాడు. స్పష్టమైన అవగాహనను పొందడానికి ఈ ఉపమానము భగవద్గీతలోనే ఉన్నది. ఎవడైనా ఆ గురు శిష్య పరంపరలో స్వకల్పిత వివరణలు లేకుండా భగవద్గీతను అర్థం చేసుకోగలిగినంతటి భాగ్యవంతుడైతే సమస్త వేదజ్ఞానాన్ని ప్రపంచంలోని సకల శాస్త్రాలను అతిశయించగలుగుతారు. ఇతర శాస్త్రాలలో ఉన్న విషయాలనే కాకుండా అన్యత్ర గోచరించని విషయాలను కూడా పాఠకుడు భగవద్గీతలో కనుగొంటాడు. ఇదే గీత యొక్క విశిష్టమైన ప్రామాణికత. దేవదేవుడైన ఆ శ్రీకృష్ణుని భగవానుని ద్వారా ప్రత్యక్షంగా పలుకబడిన కారణంగా ఇది సంపూర్ణ ఆధ్యాత్మిక విజ్ఞాన శాస్త్రంగా అయింది. మహాభారతంలో వర్ణించబడినట్టి ధృతరాష్ట్ర సంజయుల సంవాద విషయాలు ఈ మహోన్నత తత్వశాస్త్రానికి మూల సిద్ధాంతమయ్యాయి. అనాది అయిన వేదకాలం నుండి తీర్థస్థానమైనట్టి కురుక్షేత్రంలో ఈ తత్వశాస్త్రం ఉద్భవించినట్లుగా తెలుస్తుంది. ఈ లోకంలో భగవంతుడు స్వయంగా ఉన్నప్పుడు మానవాళి మార్గదర్శనానికి దీనిని పలికాడు. కురుక్షేత్ర రణరంగంలో భగవంతుడు అర్జునుని పక్షమున ఉన్న కారణంగా ధర్మక్షేత్రం అనే ప్ర అనే పదం ప్రధానమైనది. కౌరవుల తండ్రి అయిన ధృతరాష్ట్రుడు తన తనయుల చరమ విజయావకాశం గురించి చాలా సందేహించాడు. ఆ సందేహంతోనే అతడు వారు ఏమి చేశారు అని తన కార్యదర్శి అయిన సంజయుని అడిగాడు. తన పుత్రులు తన సోదరుడైన పాండురాజు పుత్రులు యుద్ధం చేయాలనే నిశ్చయముతో కురుక్షేత్ర రణరంగంలో సమకూడారని అతనికి తెలుసు. అయినా అతడు ఆ విచారణ చేయడం చాలా ముఖ్యమైనది. జ్ఞాతులైన సోదరుల మధ్య రాజీని అతడు కోరుకోలేదు. అలాగే రణరంగంలో తన పుత్రుల విధి ఏ రీతిగా ఉన్నదో అతడు తెలుసుకోగోరాడు. అయినా స్వర్గలోక వాసులకు కూడా పూజనీయ స్థానంగా వేదాలలో పేర్కొనబడినట్టే కురుక్షేత్రంలో యుద్ధం ఏర్పాటు చేయబడిన కారణంగా యుద్ధ పరిణామముపై ఆ తీర్థక్షేత్ర ప్రభావం గురించి అతడు చాలా భీతి చెందాడు. స్వభావరీత్యా ధర్మపరులైన కారణంగా అర్జునుడు ఇతర పాండుసుతులపై అది అనుకూల ప్రభావాన్ని చూపిస్తుందని అతనికి బాగా తెలుసు. సంజయుడు వ్యాసుని శిష్యుడు. అందుకే ధృతరాష్ట్రుని భవనంలోనే ఉన్నప్పటికీ అతడు వ్యాసుని అనుగ్రహముచే కురుక్షేత్ర రణరంగాన్ని చూడగలిగాడు. కనుకనే యుద్ధ రంగంలోని పరిస్థితిని గురించి ధృతరాష్ట్రుడు అతనిని అడిగాడు. పాండవులు ధృతరాష్ట్రుని పుత్రులు ఒకే వంశానికి చెందినవారు. కానీ ధృతరాష్ట్రుని మనస్సు ఇక్కడ బయటపడింది. అతడు ఉద్దేశపూర్వకంగా కేవలం తన పుత్రులనే కురువంశీయులుగా పలికి పాండు సంతానాన్ని వంశం నుండి వేరుపరిచాడు. ఈ విధంగా పాండుసుతులతో అంటే తన సోదరుని సంతానంతో ధృతరాష్ట్రునికి ఉన్నట్టి సంబంధ స్థితిని ఎవరైనా అర్థం చేసుకోగలుగుతారు. పంట పొలం నుండి కలుపు మొక్కలను తీసివేసే రీతిగా ధర్మపిత అయిన శ్రీకృష్ణుడు పిలిచి నిలిచి ఉన్నట్టి కురుక్షేత్రంలోని ధర్మక్షేత్రం నుండి కలుపు మొక్కల వంటి దుర్యోధనాది ధృతరాష్ట్ర తనయులు పెరికివేయబడతారని ధర్మరాజాది పరమ ధర్మయుతులు భగవంతునిచే సుప్రతిష్ఠులు కాగలరని మొదటి నుండే ఊహించబడింది. చారిత్రక వైదిక ప్రాముఖ్యంతో పాటుగా ధర్మక్షేత్రం, కురుక్షేత్రం అనే పదాలకు ఈ విశేషార్థం ఉన్నది.
రెండవ శ్లోకం. సంజయ ఉవాచ దృష్ట్వా తు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తదా ఆచార్యముపసంగమ్య రాజా వచన వచనమబ్రవీత్. సంజయ ఉవాచ సంజయుడు పలికెను, దృష్ట్వా చూసిన తరువాత, తు కాని, పాండవానీకం పాండవుల సేనను, వ్యూఢం వ్యూఢముగా ఏర్పాటు చేయబడినట్టి, దుర్యోధన రాజగు దుర్యోధనుడు, తదా అప్పుడు, ఆచార్యం గురువు, ఉపసంగమ్య దగ్గరకు వెళ్ళి, రాజా రాజు, వచనం మాటలు, అబ్రవీత్ పలికాడు. సంజయుడు పలికెను, ఓ రాజా, పాండు పాండు తనయుల ద్వారా వ్యూహముగా ఏర్పాటు చేయబడినట్టి సైన్యమును చూసిన తర్వాత రాజగు దుర్యోధనుడు తన గురువు దగ్గరకు వెళ్ళి ఈ మాటలు పలికాడు. భాష్యం: ధృతరాష్ట్రుడు పుట్టుకతో గ్రుడ్డివాడు. దురదృష్టవశాత్తు అతనికి ఆధ్యాత్మిక దృష్టి కూడా లోపించింది. ధర్మ విషయంలో తన పుత్రులు కూడా అంతే గ్రుడ్డివాళ్ళని అతనికి బాగా తెలుసు. పుట్టుక నుండే ధర్మాత్ములైనట్టి పాండవులతో వారు ఒక వడంబికకు ఏనాడూ రాలేరని అతడు నిశ్చయం చేసుకున్నాడు. అయినా తీర్థక్షేత్ర ప్రభావం గురించి అతడు సందేహించాడు. యుద్ధరంగంలోని పరిస్థితిని గురించి అడగడంలో అతని అంతరార్థాన్ని సంజయుడు అర్థం చేసుకోగలిగాడు. అందుకే నిరాశలో ఉన్నట్టి రాజుకు ఉత్సాహాన్ని కలిగించగోరి సంజయుడు తీర్థక్షేత్ర ప్రభావంతో అతని పుత్రులు ఎటువంటి రాజీకి సిద్ధపడబోరని ఆ విధంగా విశ్వాసం ఇచ్చాడు. పాండవ సేనా బలాన్ని చూసిన తర్వాత అతని పుత్రుడైన దుర్యోధనుడు నిజస్థితిని తెలియజేయడానికి సేనాధిపతి అయిన ద్రోణాచార్యుని దగ్గరకు వెంటనే వెళ్ళాడని అందుకే సంజయుడు రాజుతో అన్నాడు. దుర్యోధనుడు రాజుగా పేర్కొనబడినప్పటికీ పరిస్థితి తీవ్రతను బట్టి స్వయంగా సేనాధిపతి దగ్గరకు వెళ్ళవలసి వచ్చింది. అందుకే అతడు రాజకీయవేత్త కావడానికి చక్కగా సరిపోయాడు. కానీ పాండవ సేనా వ్యూహాన్ని చూసినప్పుడు అతనికి కలిగిన భయాన్ని ఆ రాజనీతి చతురత దాచలేకపోయింది. మూడవ శ్లోకం. పశ్యైతాం పాండుపుత్రాణామాచార్య మహతీం చమూం వ్యూఢం ద్రుపదపుత్రేణ తవ శిష్యేన ధీమతా. పశ్య చూడండి, ఏతాం ఈ, పాండుపుత్రాణం పాండుసుతుల యొక్క, ఆచార్య ఓ ఆచార్య, మహతీం గొప్పదైన, చమూం సేనా సేనాబలమును, వ్యూఢం ఏర్పాటు చేయబడిన, ద్రుపదపుత్రేణ ద్రుపద తనయుని ద్వారా, తవ మీ యొక్క, శిష్యేన శిష్యుడు, ధీమత బుద్ధికుశలుడైన. ఓ ఆచార్య, మీ బుద్ధికుశలుడైన శిష్యుడగు ద్రుపద తనయుని ద్వారా దక్షతగా ఏర్పాటు చేయబడిన పాండుసుతుల యొక్క గొప్ప సేనను చూడండి. భాష్యం: బ్రాహ్మణుడు గొప్ప బ్రాహ్మణుడు గొప్ప సేనాధిపతి అయిన ద్రోణాచార్యుని లోపాలను రాజనీతి నిపుణుడైన దుర్యోధనుడు ఎత్తిచూపాలని అనుకున్నాడు. ద్రౌపది తండ్రి అయిన ద్రుపద మహారాజుతో ద్రోణాచార్యునికి ఏదో ఒక రాజకీయ వైరం ఉండేది. ఆ వైరం కారణంగా ద్రుపదుడు ఒక గొప్ప యజ్ఞానాన్ని చే యజ్ఞాన్ని చేసి ద్రోణాచార్యుని సంహరింపగలిగే ఒక పుత్రుని వరంగా పొందాడు.
ద్రోణాచార్యునికి ఇది బాగా తెలిసినప్పటికీ ద్రుపద తనయుడైన ధృష్టద్యుమ్నుడు యుద్ధ విద్యను నేర్చుకోవడానికి తన వద్ద చేరినప్పుడు విశాల హృదయం కలిగిన బ్రాహ్మణునిగా తన యుద్ధ రహస్యాలను అతనికి తెలియజేయడంలో సంకోచింపలేదు. ఇప్పుడు కురుక్షేత్ర రణరంగంలో ధృష్టద్యుమ్నుడు పాండవుల పక్షం వహించాడు. ద్రోణాచార్యుని నుండి నేర్చిన విద్యతో అతడే వారి సేనా వ్యూహాన్ని రచించాడు. ద్రోణాచార్యుడు సావధానుడై రాజీ ధోరణి లేకుండా యుద్ధం చేయాలనే ఉద్దేశంతోనే అతని ఈ తప్పిదాన్ని దుర్యోధనుడు ఎత్తి చూపాడు. అదేవిధంగా తన ప్రియతమ శిష్యులైన పాండవుల పట్ల యుద్ధంలో ద్రోణాచార్యుడు సౌమ్యంగా వర్తించకూడదని కూడా దీని ద్వారా అతడు చెప్పగోరాడు. ముఖ్యంగా అర్జునుడు అతనికి ప్రియతముడు, తెలివిగల శిష్యుడు. యుద్ధంలో అటువంటి సౌమ్య స్వభావం అపజయానికి దారితీస్తుందని కూడా దుర్యోధనుడు హెచ్చరించాడు. సర్వే జనా సుఖినో భవంతు. ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వలన ఇంకా ఇంకా ఎంతోమంది మనలాంటి కృష్ణ భక్తులకు ఈ వీడియో వెళ్తుంది. దానివల్ల ఆ శ్రీకృష్ణుని కృపా కటాక్షం మనందరిపైన ఎల్లవేళలా ఉంటుంది.